టెక్కలి ఆసుపత్రి పేరు పెద్ద ఊరు దిబ్బలా తయారైందని, ఆసుపత్రిని అన్ని విధాలుగా తీర్చిదిద్ది ఉత్తమ ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర వ్యవసాయక శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. గురువారం టెక్కలి జిల్లా ఆసుపత్రి సమావేశంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీతో మాట్లాడుతూ సిబ్బంది తరచూ గైహాజరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇష్టం లేకపోతే ఇక్కడ పని చేయకండి, లేకపోతే బదిలీపై వెళ్ళిపోండి అని స్పష్టం చేశారు. వంద పడకల ఆసుపత్రిని మరో వంద పడకల ఆసుపత్రికి అనుసంధానం చేస్తామని ప్రకటించారు. సుమారు పదిహేను మండలాల నుంచి రోగులు ఇక్కడికి వస్తూ ఉంటారని, ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా వస్తూ ఉంటారని, వారికి సరైన వైద్య సౌకర్యాలు అందించలేని పక్షంలో సిబ్బందిపై చర్యలు తీసుకోవడం ఖాయమని స్పష్టం చేశారు. ఆసుపత్రిలో పనిచేసే వైద్యులు, నర్సింగ్ స్టాఫ్ వివరాలు బయట బోర్డు రాసి పెట్టాలని, మరో పదిహేను రోజులు మళ్లీ జిల్లా ఆసుపత్రికి తనిఖీ చేస్తానని తెలిపారు.
భవనానికి నిధులు మంజూరు చేసి అప్పటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేశాం. ఇంజనీర్ చూసినట్టుగా నేను కూడా మంత్రిగా ఉన్నా సరే నేను ఎప్పటికప్పుడు వచ్చి పర్యవేక్షించి ఎంతవరకు కన్స్ట్రక్షన్ అవుతుంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి నేను కూడా దగ్గరుండి భవనం కట్టి టూ థౌజండ్ నైన్టీన్ నాకు తెలిసి జనవరి ఫిబ్రవరిలో ఇప్పుడు వచ్చింది. రేపు అనకూడదు, అన్ని చేయాలంటారు నా పద్ధతి. అది చేయాలంటే మీకు ఏంటి ఇప్పుడు అనస్థీషియా ఉండాలి అది చెప్పండి.
ఆల్రెడీ లీవ్లో
మీరు ఎంతమంది గైనిక్లు ఎంతమంది ఉన్నారు? ఇది ప్రావిజన్ ముగ్గురు దీనికి
మెడికల్ అంటే సిక్ లీవ్ స్పైన్.
ఏం లెక్కలేదు, ఎవరైనా ఉండాలి కదా.
అంటే మెడికల్ లీవ్లో ఉన్నారు సార్.
మరి ఏంటి ఆల్టర్నేటివ్ వచ్చేస్తారా?
వచ్చేస్తారు వచ్చేస్తారు సార్. అందరు ముగ్గురు ఉన్నారు సార్.
అది చూసుకోండి కొంచెం. మీకు ఏ సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ అమలు చేయండి. ఎక్స్ట్రా ఒక నిమిషం కూడా పనిచేయొద్దు. మీకు ఎన్ని నిమిషాలు పనిచేయడానికి మీకు అవకాశం ఉందో అన్ని నిమిషాలు పనిచేయండి. ఎక్స్ట్రా ఒక నిమిషం కూడా ఉండదు మీరు. అది మీరు.
నిరంతర వార్తా స్రవంతి కోసం వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe our channel.